నెక్స్ట్ మనకి కంప్లీట్గా కస్టమైజేషన్ చేసినటువంటి లాంగ్ ఫ్రాక్ అన్నమాట. సో ఇది దుపట్టా. దుపట్టా అయితే ఫుల్ లాంగ్ ఉంది, మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంది కదా, టూ డిఫరెంట్ అన్నమాట దుపట్టా వచ్చేసి. సో ఫ్రాక్ అయితే మనకి కలీ స్టైల్ స్టిచ్చింగ్ ఉంది. సో కింద పార్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చందేరితో ఈ విధంగా హైలైట్ చేసాము. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వర్క్తో హైలైట్ అయింది. అండ్ ఇది వచ్చేసి original mirror with glass beads అయితే ఉన్నాయి. సో స్టిచ్చింగ్ వచ్చేసి కలీ స్టైల్ స్టిచ్చింగ్ అండి. సో మంచి లాంగ్ ఫ్రాక్, దుపట్టా అయితే చాలా లాంగ్ ఉంది. అండ్ దీని మీద ఒరిజినల్ మిర్రర్స్ ఉన్నాయి. దుపట్టా మీద మీకు మిర్రర్స్ ఏవైతే కనిపిస్తున్నాయో ఇదంతా ఒరిజినల్ మిర్రర్. చాలా బాగా హైలైట్ చేశారు దుపట్టానైతే, ఫుల్ లాంగ్ గా చాలా బాగా అనిపిస్తుంది. So long frock with dupatta. So legging ఏదో ఒకటి వేసేసుకుంటే మనకి కంప్లీట్ గా ఒక సెట్ అయిపోతుంది అనమాట. సో లైక్ మనకి party wear long frock అయిపోతుంది. ఇంత రీజనబుల్లో పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్ అవుతుంది చూడండి. Next colour wine colour, wine colour long frock అనమాట. సో ఇంత మంచి పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్ అనేది ఇంత రీజనబుల్లో రావడం అసలు ఇంపాసిబుల్. నాకే చాలా బాగా అనిపించింది. సో జార్జెట్, సో ఇది వచ్చేసి టాప్ వచ్చేసి ఫుల్ జార్జెట్లో ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి చందేరి. అండ్ ఇది వచ్చేసి మనకి ఫుల్ లాంగ్ దుపట్టా అండ్ కంప్లీట్గా ఒరిజినల్ మిర్రర్ ఉంది. దుపట్టా మీద ఒరిజినల్ మిర్రర్ ఉంది. డ్రెస్ వెయిట్ కూడా చాలా ఉందండి, పట్టుకుంటేనే మాకు చాలా వెయిట్ అనిపిస్తుంది. సో చాలా మంచి డిజైనర్ పీస్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి చాలా క్వాలిటీగా కూడా ఉంది. వైన్ కలర్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్. అండ్ ఇది వచ్చేసి dupatta, complete party wear outfit. Next అండి ప్యూర్ బ్లాక్. ఇంకా బ్లాక్ చూస్తే ఆగుతానో తెలుసు కదా, బ్లాక్ అయితే ప్యూర్ బ్లాక్ అన్నమాట. మంచి లాంగ్ ఫ్రాక్ మనకి ఈ విధంగా మనకి లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చేసింది. లాంగ్ ఫ్రాక్ ఇది వచ్చేసి లాంగ్ దుపట్టా కూడా ఇవ్వడం జరిగింది. సో కంప్లీట్ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి long frock with designer dupatta. ఇంత మంచి పార్టీ వేర్ ఐటమ్ చాలా రీజనబుల్లో ఉంది. సో మనం ఇవి మినిమం బయట తీసుకోవాలన్నా 2000 ప్లస్ 100% ఉంటుంది అనమాట. సో డ్రెస్ చూస్తే కూడా అలాగే ఉంది, వెయిట్ కూడా చాలా ఉందండి. ఎందుకంటే దుపట్టా లాంగ్ ఇచ్చాడు, ఒరిజినల్ మిర్రర్స్ ఇచ్చాడు అండ్ యోక్ పార్ట్ మిర్రర్తో హైలైట్ చేశారు. వెయిట్ కూడా అసలు నా చేయి నొప్పి వస్తుంది పట్టుకుంటే, అంత మంచిగా ఉందన్నమాట. సో కంప్లీట్గా 2 piece set, long frock with long dupatta. Next collection అండి. సో ఇది వచ్చేసి మనకి చాక్లెట్ కలర్. చాలా మంది వెయిట్ చేస్తారు చాక్లెట్ కలర్ అనేది. అసలు షర్ట్స్ లో కానీ డ్రెస్సెస్ లో కానీ అసలు దొరకదండి, rare colour. So rare colour అన్నప్పుడు మనకి దొరికినప్పుడు డెఫినెట్ గా తీసేసుకోవాలి కదా. సో రేర్ కలర్ అండ్ రెగ్యులర్ గా యూస్ చేయడానికి అయితే చాలా బాగుంటది. సో ఇది మనకు వచ్చేసి మనకి యోక్ పార్ట్ ఒరిజినల్ మిర్రర్ తో హైలైట్ చేశారనమాట. 3/4 hands, rough and tough wash use కి బాగుంటది, చాలా బాగుంటది రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్ కి. చాక్లెట్ కలర్ అండి, మీకన్నా బ్లాక్ లాగా కనిపిస్తుందేమో, dark chocolate colour. Next colour చూద్దాం ఇందులో.
నెక్స్ట్ కలర్ వచ్చేసి వైలెట్. వావ్, టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి కదా. టూ కలర్స్ వైలెట్ అనేది మనకి ఇంకా స్పెషల్ దొరుకుతుంది. చాక్లెట్ కలర్ అనేది రెగ్యులర్ కాదు. సో టూ కలర్స్ అనేవి టూ డిఫరెంట్. వైలెట్ అనేది మనకి చాలా డిమాండ్, చాక్లెట్ కలర్ అనేది రెగ్యులర్ కాదు, రేర్. చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్లో ఉందండి. Cool fabric, cotton cool fabric అనమాట ఇది మనకి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ జార్జెటీ వెస్టర్న్ ఫ్రాక్ అండి. సో మనకి యోక్ వచ్చేసి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్తో హైలైట్ చేశారు. కింద వచ్చేసి జార్జెట్ క్రష్డ్ అనమాట. సో ఇది వచ్చేసి georgette crushed complete western look ఇచ్చేటువంటి అవుట్ఫిట్ అనమాట. బ్లాక్ కలర్. సో ఈ విధంగా ఉంటుంది డ్రెస్ వచ్చేసి. కింద మనకి జార్జెట్ మనకి సారీ క్రష్డ్ అండ్ పైన వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్. సో మనకి ఇది ఎలా ఉందంటే లైక్ మిడ్డీ స్టైల్లో ఉందన్నమాట. సో స్కర్ట్ ఉంటుంది కదా, స్కర్ట్ స్టైల్లో కనిపిస్తుంది. సో ఈ విధంగా ఉంది టాప్. అండ్ దీనికి వచ్చేసి ఒక బ్యాండ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఈ విధంగా సో హ్యాండ్కి అయితే బాగుంటుంది అనమాట. హలో ఆల్, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఆఫర్ సేల్లో ఉన్నటువంటి కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్, సాఫ్ట్ ఆర్గంజాలో వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి zari thread work and with బటన్స్తో ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వచ్చాయి. అండ్ దుపట్టా ఇది వచ్చేసి కంప్లీట్ 3 పీస్ సెట్ అయితే వస్తుంది. అండ్ ఇది ఆఫర్ సేల్లో ఉన్నటువంటి కలెక్షన్. దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ హెవీగా ఉంది. బాటమ్ పార్ట్ కూడా కంప్లీట్ 3 పీస్ సెట్ మనకి ఆఫర్లో వచ్చినటువంటి కలెక్షన్, 3 పీస్ సెట్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఐస్ బ్లూ వస్తుంది. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ వస్తుంది. అండ్ సాఫ్ట్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. అండ్ స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి మనకి ఆషాఢం ఆఫర్ సేల్లో వచ్చినటువంటి కలెక్షన్ అనమాట ఇది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. విత్ లైనింగ్ ఉంది, soft organza with digital print. And దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. ఈ కలెక్షన్ మీద ఈరోజు స్పెషల్ ప్రైస్ అయితే ఉంది. చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, 3 పీస్ సెట్. సో చాలా బాగుంటుంది చూడటానికి కూడా కలెక్షన్. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా బాగుంది, మైసూర్ సిల్క్. సో మనకి ఇందులో ఏంటంటే జరీ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్యాబ్రిక్లోనే జరీ మిక్స్ అయి ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి సింపుల్గా హైలైట్ చేశారు. సో ఇది క్లాత్ అండి, మెయిన్ ఈ డిజైన్ కాదు, క్లాత్ ఇంపార్టెంట్ అనమాట దీంట్లో. సో డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట, మైసూర్ సిల్క్ లాగా మనకి ఇట్లా షైనీగా ఉంటుంది. అండ్ ఇక్కడ బార్డర్ వచ్చేసి ఇది జరీ. సో ఈ విధంగా మనకి జరీ అనేది ఉంటుంది. సో కంప్లీట్ వాషబుల్ ఉంటుంది, 3 పీస్ సెట్. సో మనకి ఈ విధంగా ఉంటుంది. కలర్ కూడా మనకి పేస్టల్ షేడ్, మంచి ఇంగ్లీష్ కలర్ అని చెప్పుకోవచ్చు, పేస్టల్ షేడ్. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము. ఇది వచ్చేసి bottom part, complete 3 piece set.
నెక్స్ట్ కలెక్షన్ అండి. సో మనకి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట, కంప్లీట్ western outfit. So వీటి కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అందులో న్యూ డిజైన్ వచ్చింది చూడండి, మంచి కలెక్షన్, ఎవ్వరు వేసుకున్నా సరే చాలా బాగుంటున్నాయి. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ స్ట్రెచబుల్ అండ్ హ్యాండ్స్ అయితే ఇది చాలా స్టైలిష్గా డిఫరెంట్గా స్టిచ్ అయి ఉంటుంది. ఇది వేసుకుంటేనే లుక్ తెలుస్తుంది, హ్యాండ్స్ లుక్. సో ఈ విధంగా మనకి మిడిల్ పఫ్ స్టైల్లో హ్యాండ్స్ వస్తాయి అండ్ ఫుల్ హ్యాండ్ స్టైల్లో వస్తాయి అనమాట. సో ఇది వచ్చేసి మనకి వైట్ బేస్తో ఉంది, బ్లాక్ అండ్ వైట్. చాలా మంది వెయిట్ చేస్తున్నటువంటి కలెక్షన్ అండి, చాలా బాగుంది కదా. సో జస్ట్ ఇలా పెట్టుకుంటేనే మనకి లుక్ అనేది తెలుస్తుంది కదా. సో మంచి collection, white with black and ఇందులో మరో కలర్ ఉంది, బ్లాక్ విత్ వైట్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మరో కలర్. అసలు ఎంత బాగుంది తెలుసా, క్లాత్ అయితే టూ గుడ్ అండి, ఎక్సలెంట్గా ఉంది క్లాత్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మంచి కలెక్షన్, మిస్ అవ్వద్దు, చాలా మంచి కలెక్షన్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి georgette collection with stretchable and quality wise అయితే అవసరం, చాలా మంచి క్వాలిటీ ఇచ్చాడు. సో లాస్ట్ టైం కన్నా ఈ టైం క్వాలిటీ చాలా బాగా వచ్చింది. సో ప్రైస్ ఏమైనా హైక్ అయిందేమో అని చెక్ చేశాను యాక్చువల్గా, క్వాలిటీ చూసి కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది అని హైక్ అయిందేమో అనుకుని సేమ్ ప్రైస్లో చాలా మంచి క్వాలిటీ ఇచ్చారు. సో ఇది మనకి బెల్ట్, ఇది వచ్చేసి బెల్ట్. నెక్స్ట్ కలెక్షన్ అండి, 2 పీస్ సెట్. సో మంచి పార్టీ వేర్ కాన్సెప్ట్ అనమాట, చాలా మంచి ఐటమ్. సో ఈ కలర్ అనేది బేసిక్గా మార్కెట్లో ఎక్కువగా దొరకని కలర్. సో కొన్ని కలర్స్ కామన్గా అన్నీ దొరుకుతూనే ఉంటాయి కదా, ఈ కలర్ కోసం ఇవి రేర్ కలర్స్ అనమాట. రేర్ కలర్స్ అనేవి అంత తొందరగా దొరకవు. సో ఇది వచ్చేసి మనకి like mehndi green with yellow mixed shade ఉంటుంది కదా, సో ఆ విధంగా ఉంటుంది అనమాట. కలర్ కూడా చాలా బాగుంటుంది. సో ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయినటువంటి కలర్. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్తో హైలైట్ చేశారు. మనకి ఇది కంప్లీట్ మగ్గం వర్క్ స్టైల్లో కనిపిస్తుంది కదా, with cut work neck, V shape with cut work. చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంది. కింద మనకి లేస్ ప్యాటర్న్. సో ఇది మనకి 2 పీస్ సెట్. సో ఈ విధంగా top with bottom complete look, classy look ఉన్నటువంటి 2 పీస్ సెట్. నెక్స్ట్ వచ్చేసి కార్డ్ సెట్ అండి. మన దగ్గర అయితే చాలా డిమాండ్గా నడుస్తుంది. ఇందులో మరో డిజైన్ తీసుకురావడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి కాలర్ మీద వచ్చి మొత్తం మగ్గం వర్క్ చేసింది పూసలతోటి. అండ్ ఇది వచ్చేసి పాకెట్, స్టైలిష్గా మంచి ప్రింట్ వచ్చింది, చెక్ చేయండి, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్, చాలా స్టైలిష్గా ఉంటుందండి. సో వేసుకుంటే చాలా స్టైలిష్గా ఉంటుంది. సో ప్రజెంట్ సిటీస్లో నడిచే ట్రెండ్ అన్నమాట కార్డ్ సెట్స్ అనేవి. సో మనకి ఇట్లా యాప్స్లో అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి ఇవి. సో ఇప్పుడైతే రీజనబుల్లో వచ్చాయి, చెక్ చేయండి.
సో నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి కాలర్ నెక్, ఇది వచ్చేసి పాకెట్. సో డార్క్ వైన్ కలర్లో అయితే ఉంది, చాలా అందంగా ఉంది కదా. సో ప్రజెంట్ సిటీస్లో ఎక్కువగా నడుస్తున్న డిజైన్, ఎవరు చూసినా ఏ అమ్మాయిలు చూసినా సరే ఇలాగే ఉంటుంది. బట్ అక్కడ మనకి 1500 1600లో యాప్లో కూడా ఇవే క్లాత్లు నేనే చాలా కొనుక్కున్నాను, నాకు ఇష్టం అనమాట. సో అలాంటిది ఇప్పుడు రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. సో రేయాన్ మిక్స్డ్ కాటన్లో వచ్చినటువంటి కలెక్షన్ అనమాట. సో మనకి ఈ విధంగా యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్తో హైలైట్ చేశారు. సో సింపుల్గా రెగ్యులర్ యూస్కి అయితే చాలా బాగుంటాయి అనిపిస్తుంది కదా. సో మంచి కలెక్షన్, స్మూత్గా ఉంది, కాటన్ అనేది స్మూత్గా ఉంది, రేయాన్ మిక్స్డ్ కాటన్ కూడా చాలా స్మూత్గా ఉంది. అండ్ ఇందులో మరో colour pink. So pink colour, so XXL సైజెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, చెక్ చేయండి. పింక్ కలర్ అండ్ మరో కలర్, వావ్ కలర్ చాలా బాగుంది, బయట చాలా బాగుంది. అయ్యో కొంచెం వీడియోలో డల్ అయింది, బయట అయితే చాలా బాగుంది. Next colour wine, demanded colour wine. So చాలా స్మూత్ ఉందండి, రేయాన్ మిక్స్డ్ కాటన్ కదా, చాలా స్మూత్ ఉంది, ఎక్కువ రేయాన్ ఉందన్నమాట. సో అందువల్ల చాలా స్మూత్ వచ్చింది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వచ్చేసి 2 పీస్ సెట్ అండి. సో టాప్ విత్ కోట్, ఇది వచ్చేసి రిమూవబుల్ కోట్ అనమాట. సో హెవీగా కాటన్లో చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి విత్ బటన్ స్టైల్ కోట్, వేరే డ్రెస్సెస్ మీద కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు. మంచి కాలర్ నెక్తో చాలా అందంగా వచ్చింది. సో ఇది వచ్చేసి టాప్ అనమాట, black colour, pure black colour, కింద frill style, step by step stitching, చాలా బాగుంది కదా. రిమూవబుల్ కోట్ అండ్ ఎక్సలెంట్గా వచ్చింది, చాలా బాగుందండి. వావ్, చాలా మంచి కలెక్షన్. సో ఇది వచ్చేసి మనకి కోట్ మీద వచ్చేసి జరీ లైన్స్ డిఫరెంట్, అంటే థ్రెడ్ వర్క్ లాగా ఉంది, సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. సో రిమూవబుల్ కోట్ అది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. పీకాక్ బ్లూ, కొంచెం రాయల్ బ్లూ కాదు, రాయల్ బ్లూ లాగా ఏమైనా కనిపిస్తుందేమో, peacock blue. Okay, peacock blue చాలా బాగుందండి కలెక్షన్, చాలా బాగుంది. సో ఓపెన్ చేస్తే అర్థమైంది నాకు కూడా. మంచి జాకెట్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి, జాకెట్ అయితే చాలా సూపర్గా ఉంది. రిమూవబుల్ కోట్ అనమాట ఇది. సో హెవీ కాటన్లో ఉంది కోట్ వచ్చేసి. అండ్ టాప్ వచ్చేసి రేయాన్ మిక్స్డ్ కాటన్. బాగు. నెక్స్ట్ వచ్చేసి wine colour, demanded colour, full demanded colours, అందరు కావాల్సిన కలర్సే ఉన్నాయి కదా. సో నెక్స్ట్ వైన్ కలర్ అనమాట, చూడండి చాలా బాగుంది, డార్క్ వైన్ చాలా సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్, సో అన్ని ఒకదాన్ని మించిన కలర్స్ ఒకటి వచ్చాయి ఈ ప్యాటర్న్లో, అన్ని డిమాండెడ్ కలర్స్. వైన్ కావాలి, లావెండర్ కావాలి, సో బ్లాక్ కావాలి, అన్ని డిమాండెడ్ కలర్స్ అయితే వచ్చాయి. మంచి కలెక్షన్ అనిపించింది కదా, చాలా బాగుంది. రిమూవబుల్ జాకెట్, ఇది వచ్చేసి మనకి రిమూవబుల్ కోట్, వేరే డ్రెస్సెస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంది కోట్.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్లో వచ్చేసినటువంటి ఐటమ్ అనమాట. సో మనకి ఇక్కడ మిడిల్ డిజైన్ ఇచ్చారు చూసారా, ఇక్కడ మిడిల్ డిజైన్ ఇచ్చి కింద ఒక చిన్న కట్ అనేది ఇచ్చారు. ఇది మనకి హెవీగా ఉంటుంది cotton, heavy rayon mixed cotton. So top మీద వచ్చేసి ఇదంతా ప్రింటెడ్ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది కదా అది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్లో ఉంది. యోక్ పార్ట్ అయితే మొత్తం జరీ వర్క్తో హైలైట్ చేశారు. సో ఇక్కడ వచ్చింది కూడా జరీ వర్క్. సో మనకి ఈ లైన్ వచ్చింది కూడా జరీ వర్క్. చాలా బాగుందండి, హెవీగా ఉంది టాప్ అయితే, చాలా మంచి కలెక్షన్, హెవీగా ఉంది. సో ఫాయిల్ కాబట్టి ప్రాబ్లం ఉండదు. Heavy rayon mixed cotton. And ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. So next colour onion pink. Wow, మంచి కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి. So onion pink, 3/4 hands అనమాట. అండ్ ఇక్కడ మనకి మిడిల్ కట్. సో ఈ విధంగా మనకి మిడిల్ కట్ అనేది ఉంటుంది, కింద కట్ ఉంటుంది. సో మిడిల్ కట్ డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో. సో అంతా పార్టీ వేర్ కలెక్షన్ అండి, రీజనబుల్ ప్రైస్లో పార్టీ వేర్ కలెక్షన్ వచ్చేసింది. సో అంటికి అంతే, ఇక్కడ మనకి మిడిల్ కట్ వచ్చేసి కింద చిన్న కట్ ఇచ్చారు. ఇక్కడ హెవీగా ఇలా పట్టుకుంటే ఫ్యాబ్రిక్ కూల్గా ఉంది, కాటన్ కూల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇది మనకి మిషన్లో వేసినా సరే మంచి కలెక్షన్ అనమాట. సో ఆ ఫ్యాబ్రిక్ అనేది మనకి చాలా డేస్ యూజ్ అవుతుంది. And next colour, next design అండి, మన పేజ్లో ఫుల్ డిమాండెడ్గా నడుస్తున్న ఐటమ్ అనమాట. హెవీ రయాన్ మిక్స్డ్ కాటన్లో అండ్ చాలా మంది కస్టమర్స్ హ్యాపీగా మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చిన ఐటమ్. అందులో మరో డిజైన్ అండి, కలర్స్ ఏముంది, డిజైన్ అనేది కొంచెం చేంజ్ అయింది ఈసారి. అండ్ ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ చమ్కీ వర్క్లో ఉంది. సో ఇది వచ్చేసి మనకి థ్రెడ్ అండ్ సీక్వెన్స్ చమ్కీ వర్క్ ఉంటుంది. డ్రెస్ అయితే చాలా హెవీగా ఉంటుంది, పార్టీ వేర్ అవుట్ఫిట్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి లైనింగ్ ఉంటుంది అండ్ can can కూడా ప్రొవైడ్ చేశారు, lining and can can. And మనకి లైక్ లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చేస్తుంది. కంప్లీట్ పార్టీ వేర్ ఐటమ్, హెవీగా ఉంటుంది. రేయాన్ మిక్స్డ్ కాటన్ కాబట్టి కంప్లీట్ వాషబుల్, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. సో కలర్ పోవడం అలాంటి ఛాన్స్ అయితే ఉండదు రేయాన్ మిక్స్డ్ కాటన్లో. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి బెల్ట్. అండ్ ఇది వచ్చేసి ఒరిజినల్ మిర్రర్తో ఉంది చూడండి. బెల్ట్ అనేది ఒరిజినల్ మిర్రర్. యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా బటన్స్ అండ్ సెమీ కాలర్ నెక్తో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. నెక్స్ట్ పీస్ అండి, ఫుల్ డిమాండెడ్ ఐటమ్. ఈ కలర్ మల్టీ కాంబినేషన్ అనేది చాలా డిమాండ్గా నడుస్తుంది. అండ్ ఈ రోజు మీకు రఫ్ అండ్ టఫ్ వాష్గా యూజ్ చేసే ఫ్యాబ్రిక్ తీసుకురావడం జరిగింది. సో మనకి టాప్ వచ్చేసి సింగిల్ టాప్ ఈ విధంగా హెవీ క్వాలిటీలో ఉంటుంది. సో బ్రాండెడ్ క్వాలిటీ, హెవీ క్వాలిటీలో అయితే ఉంటుంది. సో మన కింద వచ్చేసి ఈ విధంగా frill style, so multi colour కాంబినేషన్లో ఉంది. ఇది ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయిపోతుందండి. సో చాలా బాగుంటుంది వేసుకున్నా సరే. సో ఈ విధంగా అయితే ఉంది చూడండి టాప్ వచ్చేసి.
చాలా సూపర్గా ఉంది కదా. సో ఇలా పెట్టుకోగానే మంచి లుక్ కనిపిస్తుంది చూడండి. కలర్ కూడా మనం బ్రైట్గా కనిపిస్తున్నాం ఈ కలర్లో. చాలా అంటే చాలా బాగుంది. హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ అండి, చాలా హెవీగా ఉంది. బట్టలు ఉతికేటప్పుడు బాదినా కానీ ఏం కానట్టుగా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి mirror work, original mirror work. దీనికోసం ఇంకొంచెం జాగ్రత్త వాడుకోవడమే. సో చాలా బాగుందండి, హెవీ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. మరో కలర్ అండి, అందరికీ నచ్చే కలర్ కదా. సో చాలా మందికి నచ్చే కలర్ మెహందీ గ్రీన్ షేడ్. మనకి ఇది మెహందీ గ్రీన్ షేడ్. సో ఈ విధంగా అయితే వస్తుంది టాప్. వేసుకుంటే ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయ్యేటువంటి కలర్. ఫెయిర్గా ఉన్నా సెట్ అయిపోతుంది, డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది, అంత మంచి కలర్ అన్నమాట. సో బ్యాక్ సైడ్ వీటికైతే ఈ విధంగా గవ్వలు ఇట్లా వచ్చేసాయి అనమాట, చాలా బాగుంది. అండ్ దీనికి బాటమ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి bottom part. Wow, bottom part కూడా చాలా బాగుంది. యాక్చువల్గా వేసుకొని చూస్తే లుక్ బాగా తెలిసేదేమో. మిగిలితే చూపిస్తాను, ఆర్ రీస్టాక్లో చూపిస్తాను. రేపు ఇన్ కేస్ టైం ఉంటే చూపిస్తా, వేసుకునే టైం ఉంటే. ఓకే, ఈలోపు మిగిలితే. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. So complete 3 piece set.